అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 58. చిత్ర అలా వెళ్ళగానే సౌమ్య, హితు నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అందుకే నిన్ను ఉండమన్నాను అంటుంది. హితేష్ కంగారుగా, చిత్రకి ఏమైనా ప్రాబ్లం అయ్యిందా సౌమ్య? ఏం చెప్పినా వినదు, దాని ప్రేమతో నన్ను చంపేస్తుంది. ఏం చేస్తే ఇది నా మాట వింటుందో నాకు అర్థం కావడం లేదు. ఈసారి నా దగ్గరకు వస్తే చెప్తా దాని సంగతి అంటూ చిత్ర దగ్గరకు వెళ్ళడానికి పైకి లేస్తాడు. సౌమ్య కూడా లేచి వెళ్తున్న హితేష్ చేయి పట్టుకుని, నువ్వు తనకి దూరంగా ఉండాల్సిన టైం వచ్చింది హితు అంటుంది. హితేష్కి అర్థం కాక సౌమ్య వైపు చూస్తే she pregnant అనగానే హితేష్ ఆనందంగా, నా క్రయింగ్ బేబీ ప్రెగ్నెంటా? ఇది అస్సలు నమ్మలేకున్నా సౌమ్య, ఈ విషయం దానికి తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అని ఆనందంలో సౌమ్యని హాక్ చేసుకుని, thank you Soumya, thank you so much ఇంత గుడ్ న్యూస్ చెప్పినందుకు అని ఆనందంతో వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటుంటే సౌమ్య హితేష్ హగ్లో హ్యాపీనెస్ వెతుక్కునే లోపే తను వదిలి, నా బేబీ తన కడుపులో బేబీని మోసే టైం వచ్చిందని చెప్పి దాని ఫేస్లో హ్యాపీనెస్, ఆ హ్యాపీనెస్లో వచ్చే కన్నీళ్ళు నేను చూడాలి అని వెళ్తుంటే సౌమ్యకి అసహనంగా అనిపించి, హితు ఫస్ట్ నేను చెప్పేది విను అంటుండగానే టెస్ట్ కోసం బ్లడ్ తీసిన చోట కాటన్ పెట్టుకుంటూ తనకి ఎదురొస్తుంది చిత్ర. హితేష్ చిత్రను చూడగానే తనను దగ్గరకు లాక్కుని, చిత్ర లవ్ you baby అని మొహంతా ముద్దులు పెడుతుంటే చిత్రకి హితేష్ మొహంలో హ్యాపీనెస్ చూసి తను కూడా నవ్వుతూ, ఏమైంది సార్, ఎందుకింత హ్యాపీగా ఉన్నారు అంటుంది. హితేష్, నీకు ఒక గుడ్ న్యూస్ బేబీ అని అంటుంటే సౌమ్య, ఏం లేదు చిత్ర, నీ హెల్త్ ముందు కంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పాను, అందుకు హితు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, నువ్వు ఫుడ్ బాగా తీసుకుంటావు కదా అందుకే అంటుంది. చిత్ర, నేను ఫుడ్ బాగా తీసుకుంటే మీరు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతారని అస్సలు అనుకోలేదు సార్ అంటుంది. తనని చెప్పనివ్వకుండా వేరే విషయం గురించి మాట్లాడిన సౌమ్య వైపు హితేష్ చూస్తే ఇప్పుడే వద్దు అన్నట్లు సైగ చేయడంతో, ఇప్పటి నుండి ఇంకా మంచి ఫుడ్ ఎక్కువ తినాలి, అర్థమైందా అంటాడు. చిత్ర, ఓకే సార్, మీరున్నారుగా నన్ను చూసుకోవడానికి, ఏం తినాలో చెప్పడానికి అంటుంది నవ్వుతూ. హితేషు, సరే మనం ఇంటికి వెళ్దాం పద అని సౌమ్యతో నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి చిత్రను తీసుకుని వెళ్తాడు. సౌమ్య, పిచ్చి హితేషు, నేను చిత్ర ప్రెగ్నెన్సీ గురించి చెప్పగానే తను ఇన్ని రోజులు పడిన జాగ్రత్త వాడిన మెడిసిన్స్ సంగతి మర్చిపోయి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నేను అక్కడే ఉన్నానని కూడా మర్చిపోయి చిత్ర మీద ముద్దుల వర్షం కురిపించాడు. హితేష్ మొహంలో ఆనందం ఎందుకో చిత్రకు అర్థం కాకపోయినా పాపం తనని అంత హ్యాపీగా చూసి తిను కూడా హ్యాపీ ఫీల్ అయ్యింది. వాళ్ళిద్దరి సంతోషం నాలో బాధను కలిగించింది. నేను ఒకటి అనుకుని చేస్తే అక్కడ ఇంకొకటి అయ్యింది. హితేష్ తను యూజ్ చేసిన మెడిసిన్స్ గురించి చతుర్తో గొడవ పడతాడు అనుకున్నాను. కానీ తను అవన్నీ లెక్కనే కాదు అన్నట్లు, ఆ గుడ్ న్యూస్ ఇంపార్టెంట్ అన్నట్లు, చిత్ర హ్యాపీనెస్ ముఖ్యం అన్నట్లు బిహేవ్ చేశాడు. అది నాకు అస్సలు నచ్చలేదు. అందుకే చిత్రకి గుడ్ న్యూస్ చెప్పకుండా హితేష్ని ఆపాను. చిత్రని ఇంట్లో డ్రాప్ చేసి నాకు కాల్ చేశాడు. ఆ కాల్ కోసమే వెయిట్ చేస్తున్న నేను హితేష్ కాల్ లిఫ్ట్ చేసి తన్ని కలవమని చెప్పాను. తను వచ్చిన తర్వాత నేను చెప్పిన విషయాన్ని హితేష్ చాలా అప్సెట్ అయ్యాడు. తన్ని ఓదార్చే క్రమంలో ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందనే క్వశ్చన్ రైజ్ చేశాను. తనకున్న సెన్సిటివ్నెస్కి ప్రెగ్నెన్సీ చాలా కాంప్లికేటెడ్ అని, దానివల్ల చిత్ర చాలా ఎఫెక్ట్ అవుతుందని చెప్పాను. చిత్ర కావాలంటే తనకి అబార్షన్ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అని చెప్పాను. హితేషు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు కూడా చిత్ర మీద కోపం రాలేదు. మెడిసిన్స్ వాడలేదు అనే ఆలోచన కంటే తన్ని ఎలా జాగ్రత్త చూసుకోవాలి, ఏం చేస్తే చిత్ర తన కడుపులో ఉన్న బేబీ ఇద్దరూ సేఫ్గా ఉంటారు అనే థింక్ చేశాడు. తను ఏదో ఒక డెసిషన్ తీసుకునే వరకు చిత్ర వాడాల్సిన మెడిసిన్స్ రాసివ్వమని అడిగాడు. అసలు ఎలా ఇంత ప్రేమను చిత్ర మీద పెంచుకున్నాడు అని నాకు ఇప్పటికే అర్థం కావడం లేదు. నువ్వు ఇలానే ఉన్నావు, నా హితు అలానే ఉన్నాడు. ఎందుకురా అదంటే మీకు అంత పిచ్చి? మొగుడిని సంతోషపెట్టలేని ఏమీ తెలియని ఒక అమ్మాయి మీద ఇంత మోజేంటి మీకు? చిత్ర అంటే నాకు కోపం లేదు, కానీ తన ప్లేస్లో నేను ఎందుకు లేను అనే ఆలోచనని, బాధని మీరు తన మీద మాత్రమే చూపించే ప్రేమని చూశాక అది కోపంగా మారుతూ వచ్చింది అంటుంది కోపంగా. ఆర్య, అది మోజు కాదు, స్వచ్ఛమైన ప్రేమ. ప్రేమించిన అమ్మాయి మీద కేరింగ్ చూపించడం కూడా తప్పంటే నీదసలు ప్రేమనే కాదు. అయినా ప్రేమ అనేది రెండు వైపులా ఉండాలి, అంతేకాని నీలా వన్ సైడ్ లవ్ పెట్టుకుని అవతల వాళ్ళు ఇంకొకరిని ప్రేమిస్తున్నారని ద్వేషం పెంచుకునేలా ఉండకూడదు. ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమని దూరం చేసి ఇంకొకరితో జీవితం పంచుకోవాలని చూడకూడదు అంటాడు చిరాగ్గా చూస్తూ. సౌమ్య, ఓ అవునా, మరి నీది వన్ సైడ్ లవ్ కాదా? తను బాగుండాలని నువ్వు చిత్రను ప్రేమించలేదా? తను బాగుండాలని కోరుకోలేదా? తన కోసం ఏమైనా చేయడానికి రెడీ అయ్యాగా తన హ్యాపీనెస్ తనకి ఇచ్చి వెళ్దాలని దేశం వదిలిపోయిన వాడివి ఎగురుకుంటూ వచ్చావు అంటుంది వెటకారంగా. ఆర్య, నాది వన్ సైడ్ లవ్ అయినా నేను ప్రేమించిన తను హ్యాపీగా ఉండాలని కోరుకున్నా. నీలా తన సంతోషాన్ని ఆవిరి చేసి తనను దక్కించుకోవాలని అనుకోలేదు. హితేష్ మీద ప్రేమ అని నువ్వు అనుకుంటున్నావు, అది పిచ్చి అని నేనంటున్నా. నిజంగా నీది ప్రేమే అయితే నువ్వు కూడా నాలా తన ప్రేమ ప్రాణం అన్నీ చిత్రనే అని అర్థం చేసుకుని వాళ్ళని హ్యాపీగా ఉండేలా చేసేదానివి. ఇలా వాళ్ళ మధ్య దూరాన్ని పెంచి నువ్వు సంతోషించి వాళ్ళ వీక్నెస్ని నీ అవసరానికి వాడుకుని వాళ్ళ జీవితంలోకి వెళ్ళాలని అనుకోకూడదు. ఇప్పటికైనా అర్థం చేసుకో సౌమ్య, నీది ప్రేమ కాదు స్వార్థం. నేను మాత్రమే బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనేది అనుకునేదే స్వార్థం. నీలాంటి స్వార్థమైన ప్రేమకి ఎప్పుడు ఓటమే మిగులుతుంది అంటాడు ఆర్య. సౌమ్య ఆర్య అని గట్టిగా అరిచి నా ప్రేమ ఓడిపోదు, ఓడిపోనివ్వను అంటుంది సీరియస్గా. నువ్వు గెలవాలి అనుకున్నా నిన్ను నేను గెలవనివ్వను. నువ్వేం చేయాలనుకుంటున్నావో దాన్ని ఆపి వాళ్ళ మధ్య ప్రేమ అలానే ఉండేలా చేస్తా. నా ప్రేమ అయిన చతురకి తన ప్రేమ హితేష్ని తనతోనే ఉండేలా చేసి తన సంతోషంలోనే నా ప్రేమను చూసుకుంటా, నా ప్రేమను గెలిపించుకుంటా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆర్య. సౌమ్య ఆర్య కోపాన్ని తన ఆలోచన చూసి నవ్వుకుంటుంది. ఆర్య వెళ్ళిపోయాక సౌమ్య నవ్వుకుంటూ బెడ్ మీద కూర్చుని చేతులు వెనక్కి బెడ్ మీద పెట్టి కాలు మీద కాలు వేసుకుని, జరిగింది కొంచెం చెప్తేనే ఇలా రియాక్ట్ అవుతున్నావు, ఇంకా నేను చేసింది మొత్తం చెప్తే ఇంకెలా రియాక్ట్ అవుతావు పిచ్చార్య. నా నుండి హితేష్ని దూరం చేయడం నువ్వేం చేస్తున్నా చూస్తూ ఊరుకుంటానని మాత్రం అనుకోకు. నా ప్రేమని పంతంగా మార్చింది మీ ఇద్దరే. హితేష్ ప్రేమ కోసం తనని దక్కించుకోవడం కోసం నేను ఆడిన గేమ్లో విన్ అయ్యేదాకా ఆపడం ఉండదు ఆర్య. హితేష్ చతుర కోసమైనా నా కండిషన్స్కి దిగిరాక తప్పదు, నా మెడలో తాళి కట్టడం తప్పదు. అప్పుడు చూపిస్తా ఈ సౌమ్య అంటే ఏంటో. చిత్ర, నువ్వింత ప్రేమించినా నీ భర్త కోసం నేను చాలా చేస్తున్నాను, చేస్తాను కూడా. నీ అమాయకత్వాన్ని అడ్డు పెట్టుకుని మీ ఆయన జీవితంలోకి నేను వస్తాను, మళ్ళీ నిన్నే యూజ్ చేసుకోబోతున్నాను అని నవ్వుకుంటుంది. ఆర్య సౌమ్య దగ్గర నుండి వచ్చేశాక సౌమ్య ఏదో చేస్తుంది. హితేష్కి ఇంకొక ఆప్షన్ లేకుండా చేశాను, చేస్తాను అంటుంది. తను చెప్పిన దానిలో మొత్తం నిజం లేదనిపిస్తుంది. చిత్ర జోలికి వెళ్ళొద్దు అని ఎంత చెప్పినా వినడం లేదు. అలా అని నేను మాత్రం చూస్తూ ఊరుకుంటానని అనుకోకు. నీ గేమ్కి నేను ఫుల్ స్టాప్ పెడతాను. నువ్వెలా హితేష్ లైఫ్లోకి వెళ్తావో కూడా చూస్తాను అనుకుని చిత్ర హెల్త్ గురించి కనుక్కోవటానికి దారులు వెతుక్కుంటూ ఉంటాడు ఆర్య.
వేద ప్రేమను కోరుకుంటున్న మన్వితను చూసి తనకి చాలా బాధగా అనిపిస్తుంటే తనని మరింత అల్లుకుపోతాడు వేదు. 2 సంవత్సరాల ఎడబాటు వాళ్ళ మధ్య దూరాన్ని దగ్గర చేస్తుంది. గంట తర్వాత మన్విత కళ్ళు మూతలు పడుతుంటే తన తల నిమురుతూ అలానే అని పడుకోబెడతాడు. తను నిద్రపోయిందని కన్ఫర్మ్ అయ్యాక వేదు ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. వేదు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాలు వస్తుంటే మన్విత డిస్టర్బ్ అవ్వకుండా బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. తను ఫోన్ మాట్లాడి వచ్చేసరికి మన్విత చాలా ఇబ్బంది పడుతూ ఉండడం గమనించి వేద్ మన్వి అని తనకి దగ్గరకు వెళ్ళి పట్టుకునేసరికి ఒళ్ళంతా నిప్పుల్లా కాలిపోతుంటే కంగారుగా టవల్ తడిచేసి తీసుకుని వచ్చి తన ఒళ్ళంతా తుడుస్తూ ఉంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.